ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. జూనియర్ ఎన్టీఆర్కి ప్రమాదం, షూటింగ్లో గాయాలు, అసలు ఏం జరిగింది ఏంటి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే జూనియర్ ఎన్టీఆర్కి ప్రమాదం, బిగ్ షాక్లో ఫ్యాన్స్. ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నటువంటి global star young tiger NTR shooting సమయంలో స్వల్పంగా గాయపడ్డారు. హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఒక యాడ్ చిత్రీకరణలో యాక్షన్ సన్నివేశాలను షూట్ చేస్తున్న సమయంలో కింద పడిపోవడంతో ఆయన కాలికి గాయమైంది. వెంటనే వ్యక్తిగత సిబ్బంది ఆయన సమీపంలో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఈ ప్రమాదంపై ఎన్టీఆర్ టీం అయితే కనుక ఒక ప్రకటన విడుదల చేసింది. ఏంటంటే కనుక ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ న్యూస్ అయితే కనుక వైరల్ అయ్యి చాలా న్యూస్ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి వెంటనే ఆ టీం కూడా అలర్ట్ అయ్యి వాళ్ళైతే కనుక ఒక స్టేట్మెంట్ విడుదల చేశారు, ఒక ప్రకటన. వైద్యుల సూచన మేరకు ఎన్టీఆర్ 2 వారాల పాటు పూర్తిగా విశ్రాంతి తీసుకోనున్నారని తెలిపింది. ప్రస్తుతం ఆయన ఆరోగ్యంగా ఉన్నారని, అభిమానులు ఎలాంటి ఆందోళన చెందవలసిన అవసరం లేదంటూ స్పష్టం చేశారు. ఇక ఎన్టీఆర్ ఆరోగ్యంపై వస్తున్న ఊహాగానాలను నమ్మవద్దని కూడా టీం కోరింది. ఇక అలాగే సోషల్ మీడియాలో అభిమానులు తమ ప్రియనటుడు త్వరగా కోలుకోవాలని కోరుతూ పోస్టులు పెడుతున్నారు. ఇటీవల ఎన్టీఆర్ దేవర సినిమాతో ప్రేక్షకుల ముందు వచ్చి భారీ హిట్ అందుకున్నారు. ఆ తర్వాత బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్తో కలిసి చేసిన వార్ 2లో కీలక పాత్రలో చేసి మెప్పించారు. అయితే ఆ చిత్రం ఆశించిన స్థాయిలో విజయాన్ని అందుకోలేకపోయింది. ప్రస్తుతం ఆయన కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న సినిమా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో రూపొందుతుంది. దానికి డ్రాగన్ అని అయితే కనుక ఇప్పటికే అంటూ ఉన్నారు. కేజీఎఫ్, సలార్ సినిమాలతో పాన్ ఇండియా స్థాయిలో సంచలన విజయాలు సాధించిన దర్శకుడు ప్రశాంత్ నీల్ ఇప్పుడు ఎన్టీఆర్తో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామా తెరకెక్కిస్తున్నారు. ఈ చిత్రాన్ని మైత్రి మూవీస్ మేకర్స్ అయితే కనుక భారీ బడ్జెట్తో నిర్మిస్తోంది. గత ఏడాది పూజా కార్యక్రమాలతో లాంఛనంగా ప్రారంభమైన ఈ సినిమా 2026 చివరిలో విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఈ మధ్యనే ఈ ప్రాజెక్ట్ కోసం ఎన్టీఆర్ ప్రత్యేకంగా శ్రమించి 18 కిలోలు బరువు తగ్గారు. ఆయన లుక్ కూడా అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రస్తుతం ఈ కీలక యాక్షన్ సన్నివేశాల చిత్రీకరణ జరుగుతోంది. ఈ సినిమా టైటిల్ ఇంకా అధికారికంగా ప్రకటించకపోయినా డ్రాగన్ అనే టైటిల్ ఫిక్స్ అయ్యారంటూ మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజ్ సుకుమారన్ ఓ ఇంటర్వ్యూలో రివీల్ చేసిన సంగతి తెలిసిందే. అయితే గాయంతో తాత్కాలికంగా విశ్రాంతి తీసుకున్న ఎన్టీఆర్ త్వరలోనే పూర్తి స్థాయిలో కోలుకోవాలని అందరూ భావిస్తున్నారు. అయితే షూటింగ్లో, సినిమా షూటింగ్లో అయితే గాయం జరగలేదు, ఒక యాడ్ షూటింగ్లో అయితే కనుక ఎన్టీఆర్కి గాయం జరిగింది. సో Latest Updates ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.